ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ముఖ్యంగా స్వరూప జ్ఞానంలో అంటే అహంస్ఫురణలో నిలిచి ఉండటం అనేది జీ జీవుడి చేతిలో లేదు. జీవభావనతో ఆత్మని తెలుసుకో అనే ప్రసక్తే తల ఎత్తదు. అయినప్పటికీ దేహాత్మబుద్ధి దృష్ట్యా జ్ఞానులలో ఒక రకమైన వర్గీకరణం తీసుకొచ్చారు. అవన్నీ కూడా మానసికమైన ధోరణులే తప్ప వాస్తవానికి ఆత్మపరంగా ఒకడు పూర్ణజ్ఞాని అని, మందజ్ఞాని అని, మధ్యజ్ఞాని అని అలా ఉండదు. మనం ఇక్కడ ఎన్ని చెప్పుకున్నా అవన్నీ అహంకారపు ధోరణులే, మానసిక ధోరణులే కానీ మరొకటి కాదు. వాటికి సమాధానాలు ఎన్ని చెప్పినా అవి కూడా మానసికమైనటువంటి తృప్తి కోసం చెప్పేవే తప్ప నిజానికి జ్ఞానులు అజ్ఞానులు అంటూ ఎవరు ఉండరు. ఇక్కడ గ్రహించవలసింది, నాకు ఆత్మ తెలియటం లేదు అని దేహాత్మ బుద్ధితో అనుకునే వారిని అజ్ఞాని అని, నేను ఆత్మని తెలుసుకున్నాను అని దేహంతో ఉంటూ చెప్పిన వారిని జ్ఞాని అని అనుకోవటం సహజంగా జరుగుతూ ఉంటుంది. వాస్తవానికి జ్ఞానులు అజ్ఞానులు ఎవరూ లేరు. అసలు సృష్టే లేదు పొమ్మంటుంటే జ్ఞానులెక్కడా అజ్ఞానులెక్కడా? మీరు అడగవచ్చు, ఉన్నదేమిటని. ఉన్నది ఎరుక, ఉన్నది స్వరూప జ్ఞానము, ఉన్నది స్వయ ప్రకాశమైన జ్ఞానము. మరి లేనిదో జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు.
దీని అర్థమేంటి? జీవుడే ఒక ఊహా వస్తువు అయినప్పుడు ఆ జీవ భావనతో జ్ఞానాన్ని పొందటం అనే ప్రసక్తే లేదు. తాను కర్తగా అనుకుంటున్నాడు కాబట్టి చెప్పుకోవటానికి ప్రారంధం కనుక బలీయమైతే, తీవ్ర స్థాయిలో ఉంటే అతడు ఒక మందజ్ఞాని అని, అది మధ్యమైతే అతడు జీవుడే అని, పూర్తిగా దుర్బలుడై కర్మ ప్రభావము ప్రారంధము యొక్క ప్రభావము దుర్బలమైతే అతడు ఉత్తమ జ్ఞాని అని, ఇంకా మరీ దుర్బలమైతే అతడి స్థితి తుర్యగ స్థితి అని, ఇవన్నీ కూడా మాయలో చెప్పుకునే కొన్ని మాయ మాటలే కానీ ఆత్మస్థితిని ఎవరు మాత్రము వర్ణించగలరు? నిజానికి సమాధి స్థితిలో కానీ, స్వరూప జ్ఞానమందు కానీ, తురేయమందు కానీ, అహంస్మరణ స్థితి ఎందు కానీ అక్కడ జ్ఞానంలో తరతమాలు లేవు కదా. కారణం ఈ అహంకారము చూచాయికైనా అక్కడ ఉండదు. మరి ఇప్పుడు చేసే ఈ విభజన అంతా కూడా ద్రష్ట యొక్క దృష్టిని బట్టి చెప్పుకునే కొన్ని మాయా విశేషాలే కానీ ఇది వాస్తవం కాదు. విచారిస్తే అసలు మనస్సే లేదు కదా. ఆత్మ ఎన్నడూ స్త్రీ కాలేదు, పురుషుడు కాలేదు, బాలుడు కాదు, వృద్ధుడు కాదు, ఏదీ కాదు, జ్ఞాని కాదు, అజ్ఞాని కాదు. ఇవన్నీ మానసికమైన కొన్ని ధోరణులే తప్ప మరొకటి కాదు. ముఖ్యంగా ముముక్షత్వం అనేటువంటి పదంలో నీవు ఇప్పుడు కూడా అదేను, కొత్తగా నీకేదీ రాదు.
వివేకంతో వైరాగ్యంతో ఎప్పుడైతే నీవు విచారిస్తావో అప్పుడు అనుగ్రహం చేత స్వరూప జ్ఞానము ఉన్నానని అది ప్రకాశించాలి. ప్రకాశిస్తూనే ఉన్నది, కానీ నీ దృష్టి ఇదిగో దేహం వైపు, సంసారం వైపు, జగత్తు వైపు పరిగెడుతున్నది కదా. నిజానికి వీటిని గురించి ఎంత తర్కించినా, విశ్లేషణ చేసినా అవన్నీ కూడా నేల విడిచి సాము లాంటిది. వాటి వల్ల ఉపయోగం ఏమీ లేదు. ముఖ్యంగా జీవన్ముక్తి అని, విదేహముక్తి అని ఎన్ని రకాలుగా మనం ఇక్కడ శాస్త్రాలు వర్ణించినప్పటికీ ఈ శరీరంగా ఉన్నప్పుడే విదేహముక్తి కొన్ని చోట్ల కలిగినప్పుడు అని కూడా చెబుతూ ఉంటారు. అంటే దేహాత్మబుద్ధిని అట్టిపెట్టి ఆత్మ ప్రకాశించదు. చూపరులకి దేహం ఉన్నట్టుగా అనిపిస్తుంది. అక్కడ అహంకారము నష్టమై ఉంటుంది. దేహంతో పని లేదు, ఉన్నా లేకపోయినా పని లేదు. అకర్మలాచరించేది స్వరూపజ్ఞాన ప్రకాశం తర్వాతనే కదా. కర్తృత్వరహిత కర్మలు చేయగలిగింది కాసేపు జ్ఞాని అందాము. నీవు దేహంతో చూస్తున్నావు కాబట్టి అతడు నీలాగే కర్మలు ఆచరిస్తున్నట్టు కనపడతాడు. నిజానికి చేసినా చెయ్యని వాడే, చూసినా చూడని వాడే, తిన్నా తినని వాడే. ముఖ్యంగా ముక్తి ముక్తి అంటున్నారే, అహంస్ఫురణకి మరో పేరే ఈ ముక్తి. ముక్తి అనే పదంలో ఉన్న సత్యము అని అర్థం. ముక్త స్థితి అంటే ఆ తరువాత ఇంకేమీ లేదు. గమ్యమన్నా పరమగమ్యమన్నా ఉండవలసిందన్నా చేరవలసిందన్నా నీవు అదేనన్నా తత్వమసి వాక్యంతో చెప్పినా ఆ ఉన్నదే ముక్త స్థితి అని మాయలో చెప్పుకుంటాం. అసలు జీవుడి యొక్క ఉనికే ప్రశ్నార్థకమైతే లేని జీవుడికి ఆత్మే ముక్త స్థితి అని చెప్పటం మరి వింతగా లేదు. మరి సర్పరజ్జు భయభ్రాంతిలో నీవు తాడు అని గుర్తించినప్పుడు ద్వైతంలో కూడా పాము భయం పోయిందిగా. ఇంతకీ ఆ పాము ఏమైంది? తాడులో కలిసిపోయిందంటావా? తాడును కోస్తే పాము ఉన్నదా? లేదు కదా. ఇవన్నీ కూడా విచిత్రమైనటువంటి మానసిక ధోరణులే తప్ప మరొకటి కాదు. భగవంతుడి యొక్క నామము అహం. అహమహమితి స్ఫురతి, నేను ఉన్నానని ఏ ఎరుకైతే నేను నేనుగా ప్రకాశిస్తూ ఉన్నదో అదే భగవంతుడు. భగవంతుడే ముక్తి అని చెప్పటం. అసలు ముక్తి అనే పదం యోగంగా అనిపిస్తూ ఉంటుంది. బంధం ఉంటే కదా ముక్తి. బంధం ఎవరికో చూడు, అట్టివాడెవడూ లేడు. మరి ముక్తి ప్రస్తావన ఎందుకు వచ్చింది? బందితో కైలాసానికి పోతాడా? బందితో ఈ దేహాత్మబుద్ధితో ఆత్మని గుర్తించగలడా? లేదు కదా. నిజానికి ఆత్మస్థితే ముక్త స్థితి అని చెప్పటం అది కూడా ఒక రకమైన మాయమాటి. నువ్వు బంధంలో ఉన్నావు కాబట్టి నీ సహజత్వమే ముక్త స్థితి అని చెప్పటం తప్ప మరొకటి కాదు. అసలు ఉన్నదే ముక్త స్థితి, లేనిది సృష్టి. జీవుడే లేకపోతే ఎవరికి ముక్తి? దేహానికే? దేహం చెప్పిందే ఉన్నట్టు లేదు కదా. నీవు చెబుతున్నావు ఈ దేహము నాది అని. నాది అనేవాడు ఉన్నాడేమో చూడు. ఉన్నది ఆత్మేను. ఇందాక చెప్పినట్లు ఆత్మస్థితిని ముక్త స్థితిగా ఉనికి లేని జీవుడికి అంటగట్టడం విచిత్రం కాదా మరి? గ్రహించవలసింది చాలా తేలికైంది. ఉన్నదేది లేనిదేది?
ఉన్నది ఎరుక, లేనిది సృష్టి. సృష్టి ఎప్పుడైతే లేదో జీవుడు, జగత్తు, ఈశ్వరుడు, జనన మరణాలు, బంధమోక్షాలు అన్నీ అదృశ్యమైపోయాయిగా. మంచిది. మౌనమే నీ సహజత్వము.